ఇక్కడ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలని ప్రజలు నమ్మట్లేరని చెప్పేసి ఆదార్ పార్టీ చాప కింద నీరు లెక్కన ప్రవహిస్తూ ఉంది. ఎస్, రాష్ట్ర స్థాయి మీటింగ్ ఈరోజు Khammam లో ఇక్కడ మీరు చూడొచ్చు. మెయిన్ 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 లీడర్స్ తోటి ఇక్కడ Khammam లో మీటింగ్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. స్థానిక సంస్థల్లో ఆదార్ పార్టీ అనేది అన్ని జిల్లాల వారీగా పోటీలో బరిలో ఉండబోతోందా? అసలు వీళ్ళ దిశానిర్దేశం ఏంటిది, వీళ్ళ స్ట్రాటజీ ఏంటిది, ఇదే ఇప్పుడు తెలుసుకుందాం. సార్ ఒక్క నిమిషం లేదు సార్. సార్, ఇప్పుడు ఆదార్ పార్టీ ఇది నిజంగా చెప్పాలంటే చాప కింద నీరు లెక్కన ప్రవహిస్తూ ఉంది. చాలా సైలెంట్గా మీరు దిశానిర్దేశం దిశగా చాలా సైలెంట్గా మీరు ముందుకెళ్తా ఉన్నారు. యాక్చువల్లీ మీ స్ట్రాటజీ ఏంటిది? ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏం చేయబోతున్నారు మీరు?
నా పేరు నీరటి సత్యం, మాది నాగర్కర్నూలు జిల్లా, నాగర్కర్నూలు జిల్లా ప్రెసిడెంట్ను. అచ్చంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను. ఇప్పుడు మేము ఆధార్ పార్టీకి వెళ్ళి నాగర్కర్నూలు జిల్లాలో సుమారుగా 20 జెడ్పీటీసీలు ఉన్నాయి. 20 జెడ్పీటీసీలలో దాదాపుగా అన్ని జెడ్పీటీసీలను పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఓటర్లను కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీ క్యాండిడేట్లను కూడా మేము ప్రజల లోపలికి వెళ్ళిపోయి ప్రజల నుంచి మేము ఏ విధంగా అయితే ఓటర్లను మోటివేట్ చేయాలి, ఏ విధంగా మా అభ్యర్థులను తయారు చేయాలి అనేది ఆల్రెడీ నేను లిస్ట్ తీసుకోవడం జరిగింది. ఎంపీపీ ఆ క్యాండిడేట్లను ఎంపీడీఓ కాడికి పోయి ఎంపీటీసీ స్థానాలు ఎన్ని, జెడ్పీటీసీ స్థానాలు ఎన్ని, లోకల్ బాడీలో ఏ రకంగా రిజర్వేషన్లు ఉన్నాయి, ఎంపీటీసీలు ఎక్కడెక్కడ స్థానాలు ఉన్నాయి, ఇవన్నీ నేను ఆల్రెడీ నాగర్కర్నూలు జిల్లాలో డాటా తీయడం జరిగింది. దీనికి మేము వీలైనన్ని జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది మా Aadar Party.
ఓకే, ఇక్కడ మీరు ఒక వ్యక్తిగా చెప్తున్నారు, మీకంటూ కార్యకర్తల బలం ఉందా? యాక్చువల్లీ చెప్పాలంటే
మాకు ప్రత్యేకంగా కార్యకర్తలు అంటూ మేము తయారు చేయలేదు. మా ఓటర్లే మా కార్యకర్తలు. మేము చేసేటటువంటి విధానం కూడా ఆ విధంగానే ఉంది. మా స్టేట్ ప్రెసిడెంట్ గారు EadaSeshagiri Rao Goud గారు కూడా మాకు విధిని ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ప్రజలే మా కార్యకర్తలు, ఓటర్లే మా కార్యకర్తలు. ప్రతి ఓటు వేసే వాళ్ళు అందరిగినంగా మా కార్యకర్తలే. మా పార్టీ కండువా కప్పుకున్న వాళ్ళు మాత్రమే కార్యకర్తలు కారు. ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క ఓటరు కూడా మాకు ఆధార్ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో, స్థానిక సంస్థల ఎలక్షన్లో ఆల్రెడీ టీఆర్ఎస్ను చూసిండ్రు, ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. టీఆర్ఎస్ సిద్ధాంతం పోయి బీఆర్ఎస్ అయింది, దాన్ని నమ్మట్లేరు. నెక్స్ట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ను కూడా చూస్తూ ఉన్నారు. రైతు బంధు అయితేనేమి, ఇప్పుడు ఇచ్చినటువంటి హామీలు అయితేనేమి, ఇవన్నీ సరిగా నెరవేరక వాళ్ళు నిర్వీర్యం చేస్తారు. కాబట్టి ఆధార్ పార్టీని ప్రజలు నమ్ముతున్నారు. మా Aadar Party కంపల్సరీ వీలైనన్ని స్థానాల్లో జెడ్పీటీసీ, ఎంపీ స్థానాల్లో గెలుచుకోవడానికి సిద్ధంగా ఉంది.
Right, please sit down sir.
సార్, మీ పేరు, యాక్చువల్లీ ఆధార్ పార్టీలో మీ హోదా ఏంటిది?
నా పేరు కుక్కల నాగేశ్వరరావు గౌడ్. నేను Khammam జిల్లా Aadar Party అధ్యక్షుడిని. నేను పాలేరు Khammam ఎంపీగా కంటెస్ట్ చేశాను, పాలేరు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను.
ఓకే, ఇప్పుడు మీరు జిల్లా ప్రెసిడెంట్ అంటున్నారు, Khammam జిల్లాకి ప్రెసిడెంట్ అంటున్నారు. చాలా పెద్ద బాధ్యత ఉంది మీ మీద. అయితే Aadar Party అనేది స్థానిక సంస్థల్లో ఎట్లా మీరు విజయం సాధిస్తారా? యాక్చువల్లీ చెప్పాలంటే సాధిస్తారా? ఎట్లా సాధిస్తారు?
ఇప్పుడున్న బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు కూడా ఒకటి పోతే ఒకటి వాళ్ళు ఉచిత హామీలు అని చెప్పేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధానంగా ఉన్నాయి. ఇప్పుడు మేము Aadar Party అనే ఒక బీసీ పార్టీ డాక్టర్ ఈఎస్ఆర్ గారు దీన్ని పెట్టారు. ఈ పార్టీ వల్ల ఏంటంటే గ్రాస్ లెవెల్లో ఉన్న చిన్న వ్యక్తులకి టికెట్లు ఇచ్చి అసలు రాజకీయం అంటే కొంతమందికే అనుకున్న దాన్ని అందరికీ అందే విధంగా రాజకీయ వ్యవస్థను కొంచెం కొత్త రాజకీయ వ్యవస్థ కోసం చూస్తున్న జనాల కోసం ఇది తయారు చేశారు ఆధార్ పార్టీని. ఈ Aadar Party ద్వారా ప్రజల్ని ఓటు వాళ్ళకి అవసరాలు గుర్తించి ఆ అవసరాలు ఎలా ఉన్నాయో చూసుకొని దాని ప్రకారంగా ఓటు అడిగే విధంగా చేసే విధంగా చేద్దామని దాదాపు 70 నుండి 80% వరకు గెలిచే విధంగా చూస్తాం.
రైట్. ఇప్పుడు యాక్చువల్లీ చెప్పాలంటే మేజర్గా మూడు పెద్ద పార్టీలు ఉన్నాయి, ప్రజలు వాటికి ఆదరణ చూపిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. ఎందుకు మీ పార్టీకి ఆదరణ ఎందుకు ఇవ్వాలి?
మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను కలుపుకొని పోతున్నాము.
బహుజనవాదం.
బహుజనవాదం ప్లస్ ఇప్పుడున్న సమాజంలో ఎవరు వాటా ఎంత ఉందో వాళ్ళు అంతే తీసుకోవాలి కాబట్టి బీసీ జనాభా ఎక్కువ ఉన్న బీసీ నినాదంతో బీసీసీఎం కాన్సెప్ట్తో ఎవరికి ఎంత వాటా ఇచ్చుకుంటా బీసీ ఎస్టీ మైనారిటీలను కలుపుకొని వాళ్ళకున్న సీట్ల కంటే ఇంకొంచెం పెంచుకుంటూ అందరినీ సమానత్వంగా చేసుకుంటూ పోతూ అందరిని కలుపుకోవడం పోవడం వల్ల మేము ముందుకెళ్దామని ఆలోచిస్తున్నాం.
రైట్ సార్, కూర్చోండి. సార్, మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లు, యాక్చువల్లీ ఆధార్ పార్టీలో మీ హోదా ఏంటిది?
భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షుని నేను. పోయినసారి ఎమ్మెల్యే ఎలక్షన్లలో 4వ స్థానం వచ్చింది మాకు. ఈసారి మన స్థానిక సంస్థల ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేయడానికి జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను ఆల్రెడీ మాకు అప్రోచ్ అయి ఉన్నారు. రాష్ట్ర స్థాయి, మామూలు రాష్ట్ర స్థాయి టోటల్గా అన్ని మున్సిపాలిటీల్లో కూడా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం.
మీ జిల్లాలో Aadar Party బలోపేతం చేయడానికి మీరేం చేస్తూ ఉన్నారు?
బలోపేతం చేయడానికి అంటే మేము ఆల్రెడీ పబ్లిక్లో అందరికీ కష్టసుఖాలు తెలుసుకుంటూ ఇప్పుడున్న పార్టీలు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పరిస్థితులు, ఉన్న అధికార పార్టీ కానీ ఏది కానీ వాళ్ళ హామీలు ఇచ్చి పబ్లిక్లకు మోసం చేయడం జరుగుతుంది. వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యి మరి ఇట్లా పరిస్థితి మీ పార్టీ అయితే కొన్ని సందర్భాలలో మీరు తీసుకున్న నిర్ణయాలు అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నాయి, అందుకనే మీ పార్టీలో మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీ నుండి మాకేమన్నా పార్టీ అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించి ఏమైనా టికెట్లు ఇస్తే మీ పార్టీలో మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కార్యకర్తలు కానీ చోటమోట నాయకులు కూడా మమ్మల్ని అప్రోచ్ కావడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళని కూడా వెనక ముందు ఆలోచించుకుంటూ ఎవరికి ఏ టికెట్ ఇవ్వాలని చెప్పని ఆలోచించుకుంటూ వాళ్ళ పొజిషన్ బట్టి వాళ్ళకి టికెట్లు ఇస్తాం. అంటే పబ్లిక్లో కూడా వ్యక్తిగతంగా మంచి వ్యక్తే ఉండాలి.
ఈ వ్యక్తిని చూస్తే పబ్లిక్ కూడా నమ్మే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో మేము ఆచితూచి అడుగులు వేసుకుంటూ పబ్లిక్ల ప్రజల ఆదరణ చూసుకుంటూ వ్యక్తిగతంగా టికెట్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే, స్థానిక సంస్థలు రాబోతుంది. మీ పార్టీ మీ జిల్లా వరకే మాట్లాడదాం, మీ జిల్లా వరకే మాట్లాడదాం. ఎట్లా ఉంది మీ జిల్లాలో మీ పార్టీ యొక్క బలోపేతం ఎట్లా ఉంది? పార్టీ యొక్క ఉనికి ఉందా అసలు? యాక్చువల్లీ మీ జిల్లాలో పార్టీకి ఉనికి ఉందా?
మీరు మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లలో చూసిండ్రు, అది బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఏ రకంగా ఉన్నాయో. ఇలా నేను 4వ స్థానం పొజిషన్ అంటే 4వ స్థానం పొజిషన్లో నేను ఉన్నాను ఇప్పుడు.
ఓకే,
ప్రస్తుతానికి వాళ్ళ కార్యకర్తలు ఎవరైతే బీఆర్ఎస్లో ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో వెళ్ళి కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్లో రావడము, ఇప్పుడు స్థానిక ఎలక్షన్ల కోసం టికెట్ ఎవరికి ఇస్తారో ఏం కదా అని ఆచితూచి అడుగులు వేసుకుంటూ ఓరికోరు అంటే వాళ్ళ వాళ్ళకే కరెక్ట్ లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది వాళ్ళ అటు ఇటు ప్రయత్నాలు చేసుకుంటూ కూడా మాతో కూడా కాంటాక్ట్లు ఉంటున్నారు. వీళ్ళు ఈ అటు ఇటు తిరిగే వాళ్ళని కూడా మనం దృష్టిలో పెట్టుకొని పబ్లిక్లోకి పోతే మా పార్టీ ఏదైతే బదనాం అవుతుందో అని చెప్పిన ఉద్దేశంతో ఎవరికి పూర్తి హామీ ఇవ్వలేకపోతున్నాము. వ్యక్తిగతంగా ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తారో వాళ్ళకే మేమే పిలిచి వాళ్ళ టికెట్ ఇచ్చి పబ్లిక్లో తీసుకెళ్ళి ముందుండి వాళ్ళని గెలిపించుకునే ప్రయత్నం చేస్తామని చెప్పని మేము పబ్లిక్ నమ్మకం కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
రైట్ సార్, కూర్చోండి. సార్, మీ పేరు, ఆధార్ పార్టీలో మీ పొజిషన్ ఏంటిది?
నా పేరు ఎంఎం గౌడ్, సూర్యాపేట Aadar Party జిల్లా అధ్యక్షుడిని.
చెప్పండి. ఇప్పుడు స్థానిక సంస్థలు రాబోతుంది కదా, సూర్యాపేట జిల్లాలో మీ పార్టీ యొక్క కృషి ఉందా?
ఆధార్ పార్టీ
మీ పార్టీ బలోపేతమై ఉందా? సూర్యాపేట వరకు మనం మాట్లాడదాం.
మా పార్టీ Aadar Party అంటే ఒక పేదల పార్టీ. ఈ పేదలు అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు. ఈ పేదలని అగ్రవర్ణాలను తరిమి కొట్టి మరి బీసీ ఎస్టీ మైనార్టీలను రాజ్యాధికారం తీసుకురావటమే మా లక్ష్యం, మా Aadar Party.
ఇది మీరు ఒక్కరే అంటున్నారు, మీకంటూ కార్యకర్తల బలం ఉండాలి. యాక్చువల్లీ కార్యకర్తల బలం లేకుండా గెలవడం అసాధ్యం యాక్చువల్లీ చెప్పాలంటే. ఏం చెప్తారు మరి?
ఖచ్చితంగా మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా ఆధార్ పార్టీని ఓన్ చేసుకుంటారు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయింది. 75 ఏళ్ళ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ బీసీని ముఖ్యమంత్రి చేయలేదు, టీఆర్ఎస్ పార్టీ బీసీ ముఖ్యమంత్రి చేయలేదు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి చేయలేదు. మరి ఒక్క బీసీ ముఖ్యమంత్రిని చేసే దమ్ము ధైర్యం ఆ పార్టీలకు ఉందా? మా ఆధార్ పార్టీకి ఒకే ఒక ఆధార్ పార్టీకి ఉంది. ఆ పార్టీ మీ ప్రజల వద్దకు పోతాం, బీసీ ముఖ్యమైన నినాదంతో వెళ్తాం. ఓ బీసీ కాన్సెప్ట్, బీసీ ఎస్టీ మైనార్టీలు 5 ఏళ్ళు బీసీలు, 5 ఏళ్ళు ఎస్సీలు, 5 ఏళ్ళు ఎస్టీలు, 5 ఏళ్ళు మైనార్టీలు, 75 ఏళ్ళు మేము పరిపాలిస్తాం. మళ్ళీ 75 ఏళ్ళ తర్వాత మరి కమ్మ కాపారెడ్డి అలువలు పరిపాలిస్తారు. ఆ రకమైనటువంటి రాజ్యాధికారం తీసుకొస్తామని మేము గట్టిగా నమ్మి మీ ప్రజల వద్దకు వెళ్తా ఉన్నాం.
స్థానిక సంస్థల్లో మీ మార్క్ చూపించుకుంటారా?
సూర్యాపేట వరకే మనం మాట్లాడదాం.
ఖచ్చితంగా అన్ని సూర్యాపేటలో జిల్లాలో 22 మండలాల్లో అన్ని ఎంపీటీసీలు, అన్ని జడ్పీటీసీలు అందరినీ మేమంతా ఒక ఓటు విప్లవంతో, ఓటు చైతన్యంతో మేము అందరి ప్రజల వద్దకు వెళ్తాం, అందరినీ ఖచ్చితంగా గెలిపిస్తాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ ఒక పొలికేక పెడతా ఉంది బీసీ ముఖ్యమంత్రి కావాలని. మరి అందరం మీ అంతా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలను ఏకం చేస్తాం. ఖచ్చితంగా రాజ్యాధికారం వాళ్ళని గెలిపించుకోవటందుకు మేము మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, రైట్ మేడం, మీరు యాక్చువల్లీ ఎక్కడి నుంచి వచ్చిళ్ళు? ఆధార్ పార్టీలో మీ పొజిషన్ ఏంటి మేడం?
నా పేరు నారపోగు దీప్తి మాదిగా, మధిర నియోజకవర్గం Aadar party ఇన్ఛార్జ్.
ఓకే
మధిర నియోజకవర్గంలో చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అవకాశాలు కల్పించడం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూసినట్లయితే మా మహిళల్ని ఎంతో మోసగించింది. మహాలక్ష్మి పథకం అన్నారు, 2500 ఇస్తా అన్నారు, కనీసం ఇవ్వలేదు. మా మహిళలు ఓటు వేయడం వల్లనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇప్పుడు మహిళలకు 50% రిజర్వేషన్ ఇస్తానన్నారు. ఇప్పుడు మా Aadar Party నుంచి మధిర నియోజకవర్గం నుంచి నేను 80% ఓట్లతో గెలిచి మహిళలకు సరైన రిజర్వేషన్ కల్పిస్తానని కోరుకుంటున్నాను.
ఓకే, మధిర నియోజకవర్గపు ఇన్ఛార్జ్ అంటున్నారు మీరు. స్థానిక సంస్థల్లో మీ మార్క్ చూపించాలనుకుంటున్నారా మీరు అక్కడ Aadar Party తరపున?
తప్పనిసరిగా చూపించాలనుకుంటున్నాను.
ఎట్లా?
బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వం చూసినట్లయితే ప్రజలు ఆ పార్టీలను ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు ఉన్న ఏకైక పార్టీ మా ఆధార్ పార్టీయే.
Okay
ఖచ్చితంగా అక్కడ మా జెండాని నాటుతాం, చూపిస్తాం.
okay, right madam. Sir, actually మీరు ఎక్కడి నుంచి వచ్చిళ్ళు? ఆధార్ పార్టీలో మీ హోదా ఏంటిది యాక్చువల్లీ?
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను ఇన్ఛార్జిని.
మీ పేరు?
మా పేరు తల్లాడ వెంకటేశ్వర్లు,
జిల్లా ఇన్ఛార్జా, నియోజకవర్గపు ఇన్ఛార్జా మీరు?
నియోజకవర్గ ఇన్ఛార్జిని. నేను కొత్తగూడానికి ఎమ్మెల్యేగా పోటీ చేశా.
లాస్ట్ టైం చేసిల్లా?
లాస్ట్ టైం పోటీ చేశా.
ఇది Aadar Party నుంచి?
Aadar Party తరఫున పోటీ చేశా. నేను 4th ప్లేస్లో ఉన్నా కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి.
ఓకే ఓకే
నా గుర్తు చపాతీ రోలర్.
ఓకే.
అంటే ఇట్లా పైన కర్ర ఉంటుంది, ఇట్లా రౌండ్గా ఉంటుంది, కింద రెండు చక్రాలు కనుక కనపడతాయి. కానీ అది చక్రాలు కాదు. అది ఒకవేళ కొంతమంది ఓటర్లో భ్రమపడి ఇది మా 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 గుర్తు కారు గుర్తు అనుకొని వాళ్ళకి మా ఓట్లు వాళ్ళకి వేశారు. అందువల్ల కొంచెం మా కొంచెం తగ్గిపోయింది, నా మెజార్టీ కొంచెం తగ్గిపోయింది. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కొత్తగూడెం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా పోటీ చేశా. నేను మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి మా ఆధార్ పేరు తరఫున ఎంపీగా పోటీ చేశా. తర్వాత మల్కాజ్గిరి నుంచి ఎంపీగా కూడా పోటీ చేశా, అదే మేడ్చల్ నుంచి. మా Aadar Party ఒకే ఒక లక్ష్యం, ఇప్పటి వరకు కూడా ఈ బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, ముస్లిం మైనార్టీలని వెనక తొక్కిన పార్టీలు ఇవన్నీ. మా Aadar Party మాత్రం ఒక బీసీ ముఖ్యమంత్రిని చూడాలనేదే మా పార్టీ అధ్యక్షులు ధ్యేయం. అందుకని ఈ పార్టీని స్థాపించడం జరిగింది. మేము మొట్టమొదట 2024 ఎలక్షన్లోనే దగ్గర దగ్గరగా ఎక్కువ అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసి ఎక్కువ ఓటర్ల మన్ననలను పొందినాం. తర్వాత ఇప్పుడు ఉన్న మూడు పార్టీలని కూడా ఎవరు, ఈ 3-4 పార్టీలను కూడా ఎవరు నమ్మట్లేదు. రేపు రాబో జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీ ఎలక్షన్లలో మేమే జెండా ఎగరవేస్తాం, అది ఖచ్చితంగా చెప్తున్నాం. మేము చాపకింద నీరులాగా వెళ్ళిపోతున్నాం. మేమేంటంటే ఎవరికి డబ్బులు పంచము, ఏం వాళ్ళ దగ్గరే మంచిలు తాగుతాం. వాళ్ళకు కొంచెం జ్ఞానం చెప్తాం, అయ్యా మనం ఇంత వెనకబడి ఉండం, ముస్లిం మన 80% ఓట్లుండి, 85% ఓట్లుండి అల్ప సంఖ్య ఓట్ల ద్వారా మనం పాలింపబడుతున్నాం. వాళ్ళ పాలన మనకొద్దు అనేది ప్రతి ఒక్క ఓటరు ధ్యేయం. అందులోనే ఇప్పుడు మా పార్టీ వచ్చింది కాబట్టి మేము త్వరగా త్వరగా అతి తక్కువ సమయంలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో Aadar Party ద్వారా ఒక బీసీ సీఎంని చూడాలనేదే మా కాన్సెప్ట్.
ఓకే, మీ జిల్లా వరకు మనం మాట్లాడితే మీ కార్యకర్తలు అక్కడ ఉన్నారా?
మా కార్యకర్తల బలం బాగా ఉంది. అంటే మా జెండా వేసుకోరు కానీ కడమ జెండాలు వేసుకున్న వాళ్ళంతా మా కార్యకర్తలే.
ఎట్లా చెప్పుకుంటారా మాట మీరు?
ఎట్లా చెప్పుకుంటే మాకు పడ్డ మన ఓటు శాతాన్ని బట్టి నేను చెప్పుకోగలుగుతా.
అంతేనా?
ఫుల్ 4th ప్లేస్లో వచ్చేసాను నేను అక్కడ. అంటే మాకు కనపడరు, జెండాలు వేసి ఏం కనపడరు, ఎక్స్పోజింగ్ ఎవరు, కానీ వాళ్ళ జెండా వేస్తారు, మాకు ఓట్లు వేస్తారు. అది మా యొక్క నిజాయితీ. మా Aadar Party చక్కటి దిశానిర్దేశంతో ముందుకు పోతుంది.
రైట్. ఓకే సార్, మీరు ఎక్కడి నుంచి వెళ్ళొచ్చిళ్ళు? ఆధార్ పార్టీలో మీ హోదా ఏంటిది యాక్చువల్లీ?
నా పేరు రఘువర్మ జాటోత్, మహబూబాద్ పార్లమెంట్ కంటెస్టెడ్ క్యాండిడేట్ని. ఈ మా పార్టీ Aadar Party గతంలో కూడా మా పార్లమెంట్ మహబూబాద్ పార్లమెంట్ నుండి నాకు 4th place కార్యకర్తలు ప్రజలు అందరూ అందించడం జరిగింది. ఈ బీసీఎస్టీ మా Aadar Party ముఖ్య లక్ష్యం ఏంటంటే బీసీఎస్టీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలనే కాకుండా వారి వారి రిజర్వేషన్ ప్రకారము మరియు ఓసీ క్యాండిడేట్లను వారి అందులో కూడా వాళ్ళ రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళ వెనుకబడిన క్యాండిడేట్లను కూడా మేము సీట్లు ఇచ్చి మా పార్టీని మా మహబూబాద్ జిల్లాలలో 18 జడ్పీటీసీ స్థానాలు, 193 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. అందులో కూడా మేము 70% స్థానాలను కైవసం చేసుకొని ఆధార్ పార్టీని మహబూబాద్ జిల్లాల్లో ఎగరవేసి మా సార్కి, మా ప్రెసిడెంట్ గారికి మేము బహుమతిగా ఇచ్చి మా సార్ వాళ్ళ రుణంని మేము తీర్చుకుంటామని తెలియజేస్తున్నాం.
మహబూబాద్ జిల్లాలో కార్యకర్తలు ఉన్నారా మీ పార్టీకి?
మా పార్టీకి కార్యకర్తలు కనబడరు, కానీ కార్యకర్తల బలం ఉంది. మీకు ఒక నిదర్శనము, మేము రాష్ట్రంలో జరిగిన 17 పార్లమెంట్ స్థానాల్లో, అసెంబ్లీ స్థానాల్లో 119 అసెంబ్లీ స్థానాల్లో మేము 43 స్థానాల్లో, 44 స్థానాల్లో పోటీ చేశాము. అక్కడ కూడా మాకు ప్రజలు 4th ప్లేస్లో ఆశీర్వదించారు. మా ఓట్ల బలము ఇప్పుడు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అయితే ఏమే కానీ వాటితో సమానంగా మా పార్టీని కూడా 4th ప్లేస్లో నిలబెట్టడము, ఓటు శాతము, ఓటు పర్సంటేజ్ కూడా, ఓట్ బ్యాంకింగ్ కూడా మాకు బాగా పెరిగింది. అదొకటే
ఓకే, ఇప్పుడు స్థానిక సంస్థల్లో మీరు ఏం చేయబోతున్నారు? కంటెస్టెడ్ అంటున్నారు మీరు ఆల్రెడీ, మీరేం చేయబోతున్నారు?
మేము ప్రతి మహబూబాబాద్ జిల్లాలో ఉన్న మండలాల్లో, గ్రామాలలో అందరి కార్యకర్తల్లో మా Aadar Party అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో జరిగిన ఎలక్షన్లలో కూడా ప్రతి ఒక్క గడప గడపకి Aadar Party అంటే తెలుసు వాళ్ళకు, మా పార్టీ యొక్క దిశానిర్దేశాలు అన్నీ తెలుసు. ఇప్పుడు కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఎప్పుడు వస్తే మా పార్టీని ఆశీర్వదించడానికి రెడీగా ఉంది.
ఓకే సార్, మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లు, పార్టీలో మీ హోదా ఏంటిది?
నా పేరు అంబోజ్ బుడ్డి అండి. మాది తుమ్మలపల్లి విలేజ్, పెనుబల్లి మండలం, Khammam డిస్టిక్. నేను వచ్చేసి Aadar Party స్టేట్ ఉపాధ్యక్షుడిని.
స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మీరు. ఓకే, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కాబట్టి స్థానిక సంస్థలు రాబోతుంది, మీకు అనిపిస్తుందా ఖచ్చితంగా గెలుస్తాం, అట్లీస్ట్ గెలవకపోయినా కొన్ని సీట్లైనా మేము సాధించుకుంటాం అన్నట్టుగా మీకు ఏమైనా అనిపిస్తుందా?
కంపల్సరీ అనిపిస్తుందండి.
ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎక్కువ సాధించుకుంటారు అనిపిస్తుంది?
మేము అన్ని జిల్లాలలో సాధిస్తాం.
ఓకే,
మా ఎజెండా ఏంటంటే మాది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పార్టీ. ఇప్పుడు 3 పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీ కూడా ఒక బీసీని కానీ, ఒక ఎస్సీని కానీ, ఒక ఎస్టీని కానీ ముఖ్యమంత్రి చేస్తామని ఎవరు అంటలేదు. ఒకవేళ వాళ్ళు అన్నా కానీ ఆ క్యాండిడేట్ డమ్మీగా ఉంటాడు.
బీజేపీ అంటుంది.
కానీ మా party only BC party. BC ముఖ్యమంత్రిని చేయడమే మా ఎజెండా. అందువల్ల మేము కంపల్సరీ అన్ని జిల్లాల నుంచి కంపల్సరీ గెలుచుకుంటాం మేము.
ఓకే సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లు, ఆధార్ పార్టీలో మీ హోదా ఏంటిది?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నా పేరు కంటే కేశవ్ గౌడ్. మా జిల్లాలోని ప్రతి గ్రామంలోనూ ఎంపీటీసీ గెలుస్తాడు, అది పక్కా రాసుకోవని చెప్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు చేసింది ఏమీ లేవు. మా జిల్లాలో ఎంత వెనకబడి ఉన్నాయంటే, ఎందుకంటే వీళ్ళని పట్టించుకోరు. ఆ నాయకులే పట్టించుకుంటారు, రెడ్డి వారే ఉంటారు, వెలమ వారే ఉంటారు ఆ పార్టీలోనే. కానీ మా ఎస్సీ, ఎస్టీ, బీసీ రాజ్యం రావాలి. నెక్స్ట్ మాది వచ్చేది రాజ్యం బీసీ రాజ్యం, బీసీ ముఖ్యమంత్రి. మా సార్ పక్కా సీఎం 100%. 2029లో మా సార్ సీఎం అవుతారు. మా నియోజకవర్గంలో మా జిల్లాలోని 5 నియోజకవర్గాలు గెలిపించి మా సార్కి గిఫ్ట్గా ఇస్తాను.
ఇప్పుడు నియోజకవర్గాల వారు కాకుండా స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతుంది కాబట్టి ఇప్పుడు మీ జిల్లాలో ఎంత శాతం గెలిపించుకుంటారు మీరు?
90% మా జిల్లాలో గెలిపించుకుంటామండి. ఎందుకంటే నేను ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి గ్రామంలో తిరుగుతా. ప్రతి ప్రతి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటా, అధికార దృష్టికి తీసుకెళ్తా. కాబట్టి నాకు కార్యకర్తల బలం ఉంది, డబ్బు లేకపోవచ్చు కానీ బలం ఉంది, గెలిపించుకుంటా పక్క.
ఓకే, పక్కా. ఓకే, ఇక్కడ మనకు ఒక్కటి అనిపిస్తా ఉంది, Aadar Party అనేది నిజంగా చాప కింద నీరు లెక్కనైతే ప్రవహిస్తూ ఉంది. Aadar Party యొక్క ఫౌండర్ కమ్ చైర్మన్ సీఎం అభ్యర్థిగా ఉన్నటువంటి EadaSeshagiri Rao గారితో ఇప్పుడు మనం కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వాస్తవానికి Khammam జిల్లాలో ఇది సీక్రెట్గా మీటింగ్ ఎందుకని పెడతా ఉన్నారు, సీక్రెట్గా పెట్టడానికి గల వెనకాల ఏం రహస్యం ఉంది, ఇదే ఇప్పుడు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్.
మొట్టమొదటిగా మీకు కృతజ్ఞతలు. ఈరోజు మీరు ఈ ప్రోగ్రాంకి వచ్చి మమ్మల్ని కవర్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇది సీక్రెట్ మీటింగ్ కాదు,
కాదా? ఓకే.
ఇది ప్రజాస్వామ్యంగా ప్రజల కోసం పెట్టినటువంటి మీటింగ్. అయితే ఇప్పుడు మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టాలంటే కొన్ని లక్షల మంది కావాలా, కొన్ని కోట్ల రూపాయలు దాన్ని ఖర్చు చేస్తున్నారు. సో అలాంటి ఖర్చు అవసరం లేదు. ఆ మీటింగ్కి వచ్చేది కూడా ఎవరు వస్తున్నారు? ఒక ఎస్సీలు, ఎస్టీలు, బీసీలే వస్తున్నారు తప్పితే ఒక వెలమోళ్ళు, రెడ్డోళ్ళు, కమ్మోళ్ళు వాళ్ళు కానీ వాళ్ళ భార్యలు కానీ ఎవరు కూడా ఈ పబ్లిక్ మీటింగ్ రావట్లేదు. కాబట్టి మా పార్టీ మొట్టమొదటి సిద్ధాంతంతోనే మేము చెప్పుకునేది ఏంటంటే, పబ్లిక్ మీటింగ్స్ అనేది మేము వ్యతిరేకం. పబ్లిక్ మీటింగ్ మేము ఎవరిని పిలవము. డైరెక్ట్గా ఓటర్ దగ్గర పోయి ఓటు మాత్రం అడిగి ఓటు మాకు రావాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడ జిల్లాకు ఒక్కరు వచ్చిళ్ళు, వీళ్ళేనా? అసలు లేరా జిల్లాలలో? మీకు ఇంకా క్యాడర్ లేదా?
ఇప్పుడు మేము పెట్టుకున్న ఈరోజు meeting only district presidents meeting మాత్రమే, అంతే తప్ప ఇది కార్యకర్తల మీటింగ్ కాదు, విస్తృత మీటింగ్ కాదు.
Okay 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 okay
only 33 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రెసిడెంట్లు మాత్రమే మేము మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్ వ్యూహం అనేది వాళ్ళు నెక్స్ట్ రచిస్తారు.
okay right. ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్స్ రాబోతుంది సార్. నిజంగా చెప్పాలంటే సార్ ఎంత శాతం మీరు గెలిపించుకుంటారు? ఇప్పుడు మీ వాళ్ళు అందరు మాట్లాడిళ్ళు, మీరు కరెక్ట్ ఫిగర్ చెప్పండి సార్.
ఇప్పుడు ఒకటి బ్రదర్, ఇప్పుడు మీకు తెలియని విషయం కాదు, ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ఓటరు కన్వర్ట్ అయ్యి ఒక పార్టీని పవర్లోకి తీసుకురావాలంటే అనేకమైన అంశాలు ఆధారపడి ఉంటాయి. అందులో ఇవాళ మనందరికీ తెలుసు, మీకు ఇంక్లూడింగ్ your self also, ఈ రోజున మూడు పార్టీలు బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ ఏవి కూడా ప్రజలకు దగ్గరలో లేవు. ప్రతి ఓటరు కూడా ఈరోజు ఒక ప్రత్యామ్నాయం చూస్తున్నాడు, ఆల్టర్నేటివ్ అనేది ఎతుకుతున్నాడు, ఎవరు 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 అని. ఆ ఆల్టర్నేటివ్ కోసమే మేము ఈ రోజు ప్రజలకు వచ్చేసి మా పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక గుర్తు తీసుకొని ప్రజల దగ్గరకు పోతున్నాం. వాళ్ళు కాదు, వాళ్ళకంటే మేము బాగా చేస్తామని చెప్పి మేము ప్రజలకు చెప్తున్నాము. ఒకవేళ మమ్మల్ని కనుక ప్రజలు నమ్మినట్టయితే తప్పనిసరిగా మాకు ఎంత శాతం కావాలో అంత శాతం కంటే ఎక్కువే వస్తుంది.
అన్ని జిల్లాల వారిలో జెడ్పీటీసీలు, ముఖ్యంగా జెడ్పీటీసీలు ఎన్ని గెలిపించుకుంటారు?
ఇప్పుడు ఇన్ని అని మేము చెప్పం, డెఫినెట్లీ will be good పొజిషన్లో వస్తాం, 100%, అందులో డౌటే లేదు.
గుడ్ పొజిషన్లో. సార్ మీ ఎజెండా ఏంటి సార్? యాక్చువల్లీ ఇప్పుడు గడప గడపన మీ వాళ్ళు అందరు గడప గడపన వెళ్ళి ఓట్లు అడుగుతారు, ఏం చెప్పి ఓట్లు అడుగుతారు? మీ ఎజెండా ఏంటిది?
నేను చెప్తున్నాం బ్రదర్, ఆ మూడు పార్టీలు కూడా ఈ రాష్ట్రానికి సరైన పార్టీలు కాదు.
అంటున్నారా?
Yes, alternative. ఆ మూడు పార్టీలకు alternative party Aadhaar party. Aadhaar party అనేది నథింగ్ బట్ మీ ఆధార్ కార్డు ఎంతైతే ముఖ్యమో ఈ పార్టీ కూడా మీకు అంత ముఖ్యం
ఆల్టర్నేట్ పార్టీ అనేది ఆధార్ ఎందుకు కావాలి? వేరే పార్టీ కావచ్చు కదా.
కావచ్చు. కానీ మాకు అక్కడ ప్రత్యామ్నాయంగా ఎక్కడ అవపట్లే మన రాష్ట్రంలో. ఇప్పుడు మీరు చూడండి, లాస్ట్ రెండు ఎలక్షన్లలో, ఎమ్మెల్సీ ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ ప్రజలు మాకు పట్టం కట్టారు కదా, ఫోర్త్ పొజిషన్ ఇచ్చారు అంటున్నారు కదా.
అవును, ఫోర్త్ పొజిషన్ ఇచ్చారు. అవును.
మరి అలాంటప్పుడు మాకు ఫోర్త్ నుంచి మేము రావాల్సింది ఇంక రెండే పొజిషన్లో మారితే ఫస్ట్ పొజిషన్, దానికి ప్రయత్నం చేస్తున్నాం మేము.
ఓకే ఓకే ఓకే.
అది
ఇప్పుడు మీ కార్యకర్తల బలం ఉంది, అన్నీ ఉంది అని చెప్పేసి మీరు అంటున్నారు. మీరు నిజంగా చాప కింద నీరు లెక్కన చాలా మెల్లమెల్లగా చాలా జాగ్రత్తగా మీరు ముందడుగు వేస్తూ ఉన్నారు. నెక్స్ట్ మీ స్టెప్ ఏంటిది?
మేము బాగా చాలా స్ట్రాటజిక్గా పోతున్నాం brother.
అవునవును.
We don't want to be publicity. Public మీటింగ్లు పెట్టో లేకపోతే జెండాలు పెట్టో కండాలు కట్టో చేసి మేము చేయట్లేదు. డైరెక్ట్ ఓటర్ దగ్గరనే మేము అప్రోచ్ చేస్తున్నాం. అంటే ఒక వ్యక్తి అనేవాడు బ్యాలెట్లో కనుక మా సింబల్ ఉండి మా పార్టీ ఉండి మా వ్యక్తి ఉన్నట్టయితే ఆల్టర్నేటివ్ అనేది బ్యాలెట్లో ఓటర్కి దొరుకుతుంది. ఆ విధంగా ఎప్పుడైతే దొరికిద్దో ఆ మూడు పార్టీలు కాదన్నప్పుడు మా పార్టీకి వేయటం కోసం ఓటర్ కూడా అవకాశం కల్పిస్తున్నాం మేము. అదేవిధంగా మీకు దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే మనము ఢిల్లీలో బీజేపీ వద్దనుకున్నారు, కాంగ్రెస్ వద్దనుకున్నారు. ఆ రోజులలో ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేశారు.
అవును
3 సార్లు గెలిచిండు ఆయన సీఎంగా.
అవును.
కాబట్టి ఇక్కడ కూడా మనకు అది పాసిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. అది
ఓకే. ఇప్పుడు బీసీ నినాదం ఎత్తుకున్నారు సార్ మీరు. బేసికల్లీ బీసీ నినాదం ఎత్తుకున్నారు. బీసీ నినాదాన్ని మీరు ప్రజలకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా?
100% బ్రదర్. మేము చేసే ప్రయత్నమే అది, మేము చేసే పద్ధతి అది, మా సిద్ధాంతమే అది. ఇప్పటి వరకు 1947లో మనకు స్వతంత్రం వచ్చింది. ఇప్పుడు మనం 2025లో ఉన్నాం. అంటే మనకి ఇన్ని సంవత్సరాలలో బీసీ ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచన ఏ పార్టీకి రాలే.
బీజేపీ ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేసింది.
అంటం వేరు, చేయటం వేరు కదా.
ఓకే
రెండవది వచ్చేసి ఒకవేళ బీజేపీ వాళ్ళే కనుక ఎవరినో ఒక బీసీ ముఖ్యమంత్రిని పెట్టారు అంటే వాళ్ళన్నీ కూడా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు ఉంటాయి, బీజేపీ సిద్ధాంతాలు ఉంటాయి. ఆయన ఆ పార్టీ పారామీటర్స్ నుంచి బయటికి రాడు.
ఓకే ఓకే.
మాది అట్లా కాదు. మాది మొట్టమొదటి బీసీ అని చెప్తున్నాము, ఎస్సీ ఎస్టీలతో కలుపుకునే పోవాలనుకుంటున్నాం. కాబట్టి 100% మాకు వచ్చిన దాంట్లోనే మేము ముందుకు పోతాము.
బహుజనవాదం.
దాంతోనే మేము ఆటోమేటిక్గా ప్రజల దగ్గరకు పోతాము, ప్రజల్లో వాళ్ళ యొక్క మమేకం అవుతాము, వాళ్ళ భాగస్వాములు చేస్తాము. కొత్త కొత్త వాళ్ళని మేము దాంట్లో ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇక్కడ మీ వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఒక విషయం నేను గ్రహించాను. మేము డబ్బులు ఎక్కడ పంచము, వాళ్ళ ఇంటికి వెళ్ళి నీళ్లు తాగుతామని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ డబ్బులు పంచకపోతే మన ఓటర్లు ఎట్లుంటారో మీకు తెలుసు. డబ్బులు తీసుకొని వాళ్ళైతే ఓట్లు వేసే పరిస్థితుల్లో ప్రజెంట్ అయితే లేదు సార్. ఇది కరెక్ట్గా చెప్పుకోవాల్సిందే. అరే ఎట్లా మరి?
ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం బ్రదర్. 2023లో జరిగినటువంటి ఎలక్షన్లలో టీఆర్ఎస్ అనేవాళ్ళు చాలా ఎక్కువ మొత్తం డబ్బు పెంచారు.
అవును,
మరి ఎవరు గెలవాలి? మరి ఎవరు గెలిచారు అంటే అది డబ్బనే కాదు కదా. కాబట్టి డబ్బు మేబీ, కాబట్టి ముగ్గురు దగ్గర డబ్బులు తీసుకుంటాం, మాకు ఓటేయమంటున్నాం.
Nothing wrong with it. వాళ్ళకి డబ్బులు అయితే వస్తున్నాయి కదా, వాళ్ళకు ఒక ఛాయిస్ చూపిస్తున్నాము.
ఓకే.
అంతకంటే మనం ప్రజలకు ఏం చెప్పగలుగుతాము? ఇప్పుడు వాళ్ళు తప్పు చేసి డబ్బు తెచ్చి వీళ్ళకి ఇస్తున్నారు, అది ఎవరి డబ్బు? ప్రజల డబ్బే. కాబట్టి ఇంకో రూపంలో తీసుకుంటున్నారు. కాబట్టి ఆ డబ్బు తీసుకొని మాకు ఓటేయమని చెప్పి మేము వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాము. వాళ్ళు ఆ విధంగా అవేర్నెస్ తీసుకొస్తున్నాం.
ఆదార్ పార్టీ ప్రెసిడెంట్గా లాస్ట్ అండ్ ఫైనల్లీ ప్రజలకి ఇప్పుడు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటారు ఇక్కడ నుంచి వెళ్ళి?
మొట్టమొదటిగా ఆదార్ పార్టీ యొక్క ఉద్దేశం ఈ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రిని చేయడం 2028లో. రెండోది ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకొని వాళ్ళ ప్రాధాన్యత, అదేవిధంగా వాళ్ళ ప్రాతిపదిక మీద వాళ్ళని ఒక సముచిత స్థానాన్ని ఏర్పాటు చేయటం. అదేవిధంగా మొట్టమొదటి మాకు ఉన్నటువంటి సిద్ధాంతాలలో పబ్లిక్ మీటింగ్స్ మేము కంప్లీట్గా అవాయిడ్ చేస్తున్నాం. పబ్లిక్ మీటింగ్ పెట్టము, పెట్టొద్దని చెప్తున్నాం మేము. రెండోది వచ్చేసి వంశపారంపర్యం, అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి అటువంటి పాలిటిక్స్ అనేది దూరం చేయాలి. మూడోది వచ్చేసి రెండుసార్లు పోటీ చేసిన వ్యక్తి మూడోసారి పోటీ చేయొద్దు, అతను మళ్ళీ ఇంకో కొత్త ఆయనకి ఇవ్వాలి. అమెరికాలో ఏ విధంగా ఎలక్షన్ జరుగుతున్నాయో ప్రెసిడెంట్ అనేవాడు
సో ఈ రూల్ మీలో ఉందా?
రెండుసార్లు పోటీ చేసిన తర్వాత ఆ పోస్టుకి అతను పోటీ చేయడు, రెండుసార్లు పోటీ చేయాలి.
MLA or MP?
ఏదైనా ఒకసారి రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిన కావాలంటే ఎంపీకి చేపిస్తాడు. అంటే ఒక పోస్టుకి రెండుసార్లు మాత్రమే ఒక వ్యక్తి.
Okay okay okay
ఇది మా సిద్ధాంతం. కాబట్టి కొత్త న్యూ లీడర్షిప్ రావాలి, కొత్త బ్లడ్ రావాలనే ఆలోచనతో మేము చేసే ప్రయత్నము. ఈ విధంగా కొన్ని కొన్ని మేము ఇంకా అనేక రైతు సమస్యలు అయితేనేమి, విద్యార్థులకైతేనేమి, నిరుద్యోగులు అయితేనేమి, వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం.
రైట్. సో ఇది యాక్చువల్లీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతుంది. చూద్దాం నిజంగా ఆదార్ పార్టీ అనేది నిజంగా ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుందా లేదా it's a big question mark అయితే ప్రజెంట్ అయితే ఉంది. Let us see, చూద్దాం ఏం జరుగుతుంది అనేది.